అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నికల వేళ ఏపీ సర్కార్ సూపర్ గుడ్ న్యూస్లు అయితే చెప్పబోతుంది. పెండింగ్ బకాయిల చెల్లింపులకు ముహూర్తం ఖరారు, IR కూడా ప్రకటన, డిఏ బకాయిలు పీఆర్సీ ఏరియర్స్ ఇచ్చే పనిలో ప్రభుత్వం అయితే కసరత్తు చేసింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ కూడా ఖచ్చితంగా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో చాలామందికి రీచ్ అయితే అవుతుంది. ఉద్యోగులకు IR, ఉద్యోగులకు పీఆర్సీ పైన ఇప్పటికే ప్రభుత్వం కమిటీ అయితే ఏర్పాటు చేసింది. నివేదికకు సమయం ఉండడంతో ముందుగా IR ప్రకటిస్తారని అధికార వర్గాల్లో ప్రచారం అయితే సాగుతుంది. అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే ఇచ్చిన హామీ మేరకు జగన్ ప్రభుత్వంలో 2019లో 27% IR CM గారు ప్రకటించారు. ఇక ఇప్పుడు ఉద్యోగులకు పలు రకాల బకాయిలను చెల్లించాల్సింది. అయితే ఫిబ్రవరి రెండో వారంలో వాటిని చెల్లించే విధంగా ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటుగా ఐఆర్పై కూడా నిర్ణయం ఉంటుందని సమాచారం. దీంతో సామాజిక న్యాయం ద్వారా అన్ని వర్గాలకు దగ్గరవుతూనే ఈ హామీల ద్వారా ఎన్నికల బరిలోకి వెళ్లాలనేది సీఎం జగన్ గారి ఆలోచనగా కనిపిస్తుంది. తాను అమలు చేసిన సంక్షేమం మరోసారి అధికారం అందిస్తుందని భావిస్తున్నారు. దీంతో జగన్ గారు ఎన్నికల వేళ ఎలాంటి హామీలు ప్రకటిస్తారనేది ఆసక్తికరంగా మారుతుంది. అయితే మనకి IR సుమారుగా 30% ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు 12వ పీఆర్సీకి సంబంధించి. అయితే ప్రభుత్వం మాత్రం 20% ప్రకటించే విధంగా చర్యలు తీసుకున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఇకపోతే 2018 నుంచి 2023 వరకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలన్నీ కూడా సుమారుగా 180 నెలల బకాయిలు అయితే రావాల్సి అయితే ఉన్న నేపథ్యంలో ఇవన్నీ కూడా క్లియర్ చేస్తే ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా 2 to 3 lakhs వరకు అమౌంట్ అయితే వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఈ బకాయిలు కూడా జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. ఫిబ్రవరి సెకండ్ వీక్లో మనకి వాటిని చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి సో మ్యాక్సిమం మనకి జనవరి జీతాల ప్రాసెస్ అయిపోయాక ఈ పెండింగ్ బకాయిలకి సంబంధించి ప్రభుత్వం అప్డేట్ ఇచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.